ఎన్నికల్లో ఈవీఎంల అవకతవకలతో కూటమి అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు మాజీ మంత్రి RK Roja. చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను దొంగదెబ్బ తీసిందని మండిపడ్డారు. ఏపీలో మళ్లీ వచ్చేది ysrcp ప్రభుత్వమే. వైయస్ జగన్ 2.0 ఎలా ఉంటుందో కూటమి నేతలకు తెలుస్తుంది అంటూ హెచ్చరించారు. మాజీ మంత్రి RK Roja అనకాపల్లిలో మాట్లాడుతూ ysrcp అధినేత వైయస్ జగన్ ఎక్కడికి వచ్చినా ప్రజలు అక్కున చేర్చుకుంటున్నారు. వైయస్ జగన్ మించిన అభివృద్ధి గాని సంక్షేమం గాని కూటమి ప్రభుత్వం చేయలేదు. కూటమి ప్రభుత్వం ప్రజలను దొంగదెబ్బ తీసింది. ఈసారి వాళ్లకు అవకాశం ఇవ్వకూడదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ysrcp నేతలు, కార్యకర్తలను కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడుతోంది. ఎన్నికల్లో ఈవీఎంల అవకతవకలతో కూటమి అధికారంలోకి వచ్చింది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్లీ ysrcp ప్రభుత్వమే వస్తుంది. ఏపీలో వైయస్ జగన్ 2.0 ఎలా ఉంటుందో కూటమి నేతలకు అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు అక్రమ కేసులు పెడుతున్న వారంతా ఖచ్చితంగా ఫలితం అనుభవిస్తారు అని హెచ్చరించారు.
తీర్చిదిద్దిన మన తాతబాబు గారికి, ysrcp అభిమానులకి, జగనన్న అభిమానులకి మనసు పూర్తిగా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎక్కడికి వచ్చినా కూడా ప్రజల అభిమానం చూసి అందరూ అర్థం చేసుకున్నారు. ఈవీఎంల మ్యానిపులేషన్తో కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది, కానీ జగనన్నని మించిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వాళ్ళకి ఇవ్వటం చేత కాలేదు. జగనన్న ప్రతి కుటుంబంలో ఒక పెద్ద కొడుకులాగా ప్రతి ఒక్కరికి అండగా నిలబడి మన వాళ్ళు ఈరోజు ఈ పండుగని అద్భుతంగా తీర్చిదిద్దాలని అమర్ గారితో పాటు లోకల్ ఎంపీపీలు కానీ సర్పంచ్లు కానీ ప్రజల కోసం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ సోదరిగా నన్ను ఇక్కడికి పిలవటం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం అదృష్టంగా భావిస్తున్నాను. నేనైతే ఒకటే చెప్పగలను, లాస్ట్ ఎన్నికల్లో మనం కొంచెం ఏమారాం, ప్రజలు మన పక్కన ఉన్నారు కాబట్టి మనం భయపడిన అవసరం లేదు అనుకున్నాం. కానీ కూటమి ప్రభుత్వం దొంగ దెబ్బ తీసింది. నెక్స్ట్ టైం అది కుదరదు, నెక్స్ట్ టైం ఆ పరిస్థితి ఉండదు. సో ప్రజల అభిమానం జగనన్నని కోరుకుంటుంది కాబట్టి మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యే విధంగా మనం ఎక్కడికక్కడ బూతుల దగ్గర తగ్గేదే లేదని ఎవరికి వాళ్ళు కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఎంతో ఉంది. అండ్ ప్రతిపక్షాలు కూడా గుర్తుపట్టుకోవాల్సింది ఒక్కటే, ఇప్పుడు మీరిచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ప్రజల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని ఇబ్బంది పెడితే జగన్ టూ పాయింట్ ఓ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
సో మేము ప్రతి కుటుంబంలో ఒక బిడ్డలాగా పనిచేసాం. కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు వేరేగా ఉన్నాయి. ఈ ఊర్లోకి అడుగు పెట్టాలంటేనే మీరు చూశారు ఎన్ని అడ్డంకులు పెట్టి రానికుండా చేయాలన్న ప్రయత్నం చేశారు. కానీ ప్రజలు ప్రేమతో అభిమానంతో స్వాగతం పలికించే దూరం మమ్మల్ని తీసుకొచ్చారు. ప్రజల అభిమానం ముందు ఎవరైనా కూడా తట్టుకోలేరు. సో ప్రజలు ఈరోజు ఇంత సంతోషంగా ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం చూస్తుంటే మా అమర్ గారు రాబోయే ఎన్నికల్లో బంపర్ మెజారిటీతో గెలుస్తారు. మళ్ళీ మీ ప్రాంతాన్ని చక్కగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు. మీ అందరికీ కూడా అండగా నిలబడతారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి దుర్గాలమ్మ పండుగ సందర్భంగా ఇక్కడికి రావటం, దుర్గా దుర్గాలమ్మని దర్శించుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద, మా అందరి మీద ఉండాలి. ఎప్పుడూ కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయాలని అమ్మని కోరుకుంటూ, అమ్మ ఆశీస్సులతో ప్రతి కుటుంబం సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ.